ఏంటి, మన dharmavaramలో వినాయకుడు కళ్ళు తెరిచి మూస్తున్నాడా? ఎక్కడా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? Hi friends, welcome back to DharmavaramTigers. అలాగే ఈరోజు మన dharmavaramలో ఎన్నో వినాయకుని విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. మరి అవన్నీ మీకు చూపించేదానికి నేను రెడీగా ఉన్నాను. స్వామివారు అయితే కళ్ళు మూసి కళ్ళు తెరుస్తున్నారు. ఇది మన dharmavaramలో తేరు బజార్ వీధిలో అయితే ఉందండి. చాలా అద్భుతంగా అయితే Ganesha మహోత్సవం సూపర్గా చేశారు. మీరు కూడా ఇక్కడికి స్వామివారిని వచ్చి దర్శించుకున్నారా? దర్శించుకుంటే కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో. మన dharmavaramలో ఇలాంటి విగ్రహాలు ఎన్నో అద్భుతపరిచే అద్భుతమైన వినాయకుని విగ్రహాలు అయితే ఉన్నాయండి.
కామెంట్ చేయండి.
మరి అవన్నీ చూసేద్దాం. మరి ఇక్కడికి మన dharmavaramలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి మన dharmavaram ప్రజలైతే ఎంతో మంది స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వచ్చేశారు. నాకైతే ఈ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాను. మైండ్ బ్లోయింగ్ అండి, చాలా అద్భుతంగా ఉంది విగ్రహం అయితే. అది వేరే కళ్ళు కూడా తెరిచి చూస్తున్నాడు స్వామివారు, మళ్ళీ కళ్ళు మూస్తున్నాడు. చూడండి మీరు కూడా ఒక్కసారి, ఎంత అద్భుతం అంటే మాటల్లో చెప్పలేము. నిజంగానే స్వామివారు ఇలా కళ్ళు తెరిచి చూస్తున్నాడా అనే ఒక ఆశ్చర్యానికైతే లోనైతాము. చాలా అద్భుతంగా ఉంది. మరి నేను చెప్పే విధంగా మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, రకరకాల విగ్రహాలు అయితే ఉన్నాయండి మన dharmavaramలో. ఎంతో అబ్బురపరిచే డెకరేషన్స్, ఇక్కడ వారు చేసిన డిజైన్స్ కానీ డెకరేషన్స్ కానీ చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. ఇక్కడ లైటింగ్ కూడా చాలా వండర్ఫుల్గా అయితే ఉంది. అదిరిపోయే సెట్టింగ్స్తో ఎంతో న్యాచురల్గా డెకరేషన్ చేశారు. మరి ఈ విగ్రహం తర్వాత మరి నెక్స్ట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో విగ్రహము. స్వామివారి విగ్రహం అయితే కనులు నిండుగా మనసును హత్తుకునేలాగా ఉన్నాయి విగ్రహాలు అయితే మన dharmavaramలో. ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి అలంకరణతో శుద్ధితో స్వామివారికి పూజలు అయితే నిర్వహించారు. నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతో అద్భుతంగా అయితే ఉంది స్వామివారి విగ్రహము. చూస్తూ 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 అలాగే ఉండాలనిపిస్తుంది. డెకరేషన్స్ అయితే మామూలుగా లేవండి, చాలా ధూమ్ ధామ్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్స్ట్ స్వామివారు చేప అవతారంలో దర్శనమిస్తున్నారు. ఇది కూడా మన dharmavaram తేరు బజార్లో గల కన్యకా పరమేశ్వరి ఆలయం పక్కనే ఉంటుంది. చేప అవతారంలో విఘ్నేశ్వరుడు చాలా వండర్ఫుల్గా అయితే, చిన్న విగ్రహమైన సింపుల్గా చాలా అద్భుతంగా అయితే ఉందండి. డెకరేషన్ కూడా చాలా అద్భుతంగా చేశారు. చూస్తున్నారు కదా, మత్స్య అవతారంలో వినాయకుడు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మీరు కూడా దర్శించుకొని ఉంటే కామెంట్ చేయండి. ఏ ఊరు నుంచి కూడా చూస్తున్నారో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది. వారి భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించారు. మరి తేరు బజార్లో దేశ విదేశ నాణ్యములు పురాతనమైనవి అయితే పెట్టారు మన తేరు బజార్లో కళ్యాణ మండపంలో. సూపర్గా అయితే ఉన్నాయండి కాయిన్స్, ఓల్డ్వి, పురాతనమైనవి. ఎన్నో దశాబ్దాల నుంచి ఇక్కడ కాయిన్స్, డబ్బులు, నోట్లు, కట్టలు కానీ విదేశీవి, మన రాష్ట్రంలో కాదండి దేశాల్లో ఉండే డాలర్సు, ప్రతి ఒక్క కాయిన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడికి తెప్పించి ఎంతోమంది ప్రజలకు చూపించాలనే ఒక సంకల్పంతో నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. చాలా అబ్బూరపరిచింది ఈ వీడియో మాత్రము. చూస్తున్నారు కదా, గోల్డ్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్, వెండి కాయిన్స్, గోల్డ్ కాయిన్స్, మరి ఇంకా గోల్డ్ నోట్లు కూడా ఉన్నాయండి. నోటు చాలా కరెన్సీలు అయితే ఇక్కడికి తీసుకొని వచ్చారు చూపించడానికి. మీరికి ఎంతమంది ఇక్కడికి వెళ్ళి దర్శించుకున్నారో స్వామివారిని ఇక్కడ కూడా నిర్వహించారు. ఆ స్వామిని దర్శించుకొని మరి ఈ పోటీనైతే డాలర్ సింబల్స్ ఇక్కడికి ఎంతోమంది స్వామివారిని దర్శించుకొని ఈ మ్యూజియాన్ని కూడా దర్శించుకుంటారని రాయలసీమ నాణ్యముల సేకరణ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మ్యూజియాన్ని అయితే నిర్వహించారు. ఎన్నో అబ్బురపరిచే కాయిన్స్ అయితే చూస్తున్నాం కదా. అలనాటి 5 పైసలు, 10 పైసలు నాణ్యములు అయితే ఒక నాణ్యము, రాగి నాణ్యము, వెండి నాణ్యము ఇలాంటివన్నీ చూడు అబ్బురపరుస్తాయి. అప్పుడు ఇవన్నీ ఇప్పుడు మనం చూడడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఇవి మారవు. ఇప్పుడు ఎవరికైనా కానీ పిల్లవాళ్లకు, మన కుటుంబంలో ఉన్న మన పిల్లలకైతే చూపించడానికైతే ఇవి ఇక్కడ దర్శనమిస్తున్నాయండి ఎగ్జిబిషన్లో. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. బహుశా మన dharmavaramలో ఇంకా చాలామంది చూసి ఉండకపోవచ్చు. అందుకే నేను ఎంతో కష్టపడి ఈ వీడియో అయితే తీశాను మీకోసమే. మా ఛానల్ని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేయండి, ఇంకా చాలామందికి రికమెండేషన్ వాట్సాప్లో కానీ షేర్ చేయండి. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంత బలం అయితే వస్తుంది, దయచేసి గుర్తించండి. మరి ఈ కాయిన్స్ మాట్లాడుకుంటే ఎన్నో ఎన్నో శ్రీకృష్ణ దేవరాయల పరిపాలన కాలం నాటి నుంచి ఇవి సేకరించుకుంటూ వస్తున్నారంట ఈ రాయలసీమ నాణెముల సంఘం వారు. ఎంతో అద్భుతంగా ఇక్కడ నిర్వహించారండి ఈ ప్రోగ్రాము. నేనైతే చాలా ఆశ్చర్యానికి గురైన. చూస్తున్నారు కదా, దేశ విదేశీ కరెన్సీ నోట్లు అయితే ఇక్కడ దర్శనమిస్తున్నాయి. నేను అన్ని షూట్ చేసి మీకైతే చూపించడానికైతే ప్రయత్నిస్తాను. చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఎంతో పురాతనమైన చూడండి గోల్డ్ నోట్ అండి, చాలా అద్భుతంగా ఉంది చూడండి. దేశ విదేశీ కరెన్సీ నోట్లు అయితే ఇక్కడ దర్శనమిస్తున్నాయి. అవి ఇక్కడ అక్కడ అనే ఏం లేదండి, మన దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డాలర్స్ ఇక్కడ దర్శనమిస్తాయి. మీకోసమైతే ఈ వీడియో చేశాను ఎంతో కష్టపడి. చూడండి, ఇక్కడ కూడా డాలర్స్ ఉన్నాయి చూడండి. ఇది అమెరికా డాలర్ అంటారు, అమెరికన్ $2 యూనికట్ నోటీస్ షీట్ అనింది. చాలా అద్భుతంగా అయితే ఉందండి. ప్రతి ఒక్క వినాయకుడిని మాత్రమే దర్శించుకునేది కాదండి, ఆ స్వామివారి ఆశీస్సులు పొంది ఇక్కడికి ఎంతో మంది ప్రజలైతే విచ్చేసి చాలా మంది చిల్డ్రన్స్ కూడా చూపిస్తున్నారు.
ఇక్కడ కరెన్సీ నోట్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది.
వారికి కూడా ఒక అవగాహన ఉండాలని. ఇలాంటి నోట్స్ కరెన్సీ ఎగ్జిబిషన్ చూడాలన్నా కూడా మనం చూడలేము. ఇది మాత్రం 100% గ్యారంటీ అండి. చూస్తున్నారు కదా, మనం ఎక్కడైనా కానీ చూడగలమా? ఎస్ are no మీరు కామెంట్ చేయండి. ఎంతోమంది వచ్చి వారి ప్రతి ఒక్కరికి పిల్లలకి అయితే చూపించి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వినాయకుడిని కూడా దర్శించుకొని వెళ్తున్నారు. మీరు కూడా మన dharmavaramలో ఎవరైనా కానీ స్వామివారిని ఎక్కడెక్కడ నిర్వహించారో అక్కడికి వెళ్ళి దర్శించుకున్నారో లేదో మరి నేనైతే ఇక్కడ వీడియోలన్నీ మీకు చూపించాలనే ఆతృతతో రాయలసీమ నాణెముల సేకరణ సంఘం వారి దేశ విదేశ పురాతనమైన నాణ్యముల నోట్ల ప్రదర్శన కార్యక్రమానికి అయితే వచ్చేసానండి. అలనాటి విజయనగర సామ్రాజ్య పరిపాలనలో శ్రీకృష్ణదేవరాయల కాలంలోటివి అవన్నీ చూపించాను. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారు అయితే ఎంతో ప్రత్యేకంగా ఇక్కడ నిర్వహించారు. ఇది హిమాలయాల్లో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు. ఇక్కడ చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ చేశారు. నేను కూడా విజిట్ చేశాను. ఇది మార్కెట్ వీధిలో గల కరెంట్ ఆఫీస్ దగ్గర అయితే ఉంటుందండి మండపము. చాలా అద్భుతంగా అయితే ఉంది. మరి మీరు కూడా దర్శించుకొని ఎలా ఉందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూస్తుంటే స్వామివారు హిమాలయాల్లోనే ఉన్నట్టే ఉందండి. సేమ్ అలాగే డెకరేషన్ చేశారు. మేఘాలని కూడా ఇక్కడ క్రియేట్ చేశారు. మంచి డెకరేషన్ చేశారండి. మరి నెక్స్ట్ చూస్తే ఇక్కడ స్వామివారు ఎద్దుల బండిలో వెళుతున్నట్టుగా ఇక్కడ విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. మన dharmavaramలో Ganesha ఉత్సవాలు అయితే చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరిగాయని నేను అనుకుంటున్నాను. మరి మీరెలా ఎంజాయ్ చేశారో, మరి భక్తి శ్రద్ధలతో చేశారా, ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ విఘ్నేశ్వరుడు అయితే చాలా అద్భుతంగా ఉన్నాడండి. ఇది మన dharmavaramలోనే మన కొత్తపేట కానీ రైల్వే స్టేషన్ రోడ్డు ఆ మధ్యలో వస్తుంది ఇది. మరి తేరు బజార్ వీధిలో, మార్కెట్ వీధిలో, మన dharmavaramలో రాజేంద్ర నగర్లో ప్రతి ఒక్క చోట స్వామివారిని అయితే భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా అంగరంగ వైభవంగా అయితే డెకరేషన్తో సహా చాలా అద్భుతంగా అయితే చేశారు. స్వామివారిని చూస్తుంటే ఇట్టే స్వామివారు నిజంగానే ఇక్కడ కొలువై ఉన్నారా అనే ఫీలింగ్ అయితే అలా కలిగింది. మరి ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతున్న స్వామివారి ఉత్సవమూర్తిలో నేను కూడా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి విగ్రహాలు మన dharmavaramలో నిర్వహించారంటే చాలా ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
చాలా స్పెషల్గా కూడా ఉన్నాయి మన dharmavaram లో. చూస్తున్నారు కదా, మంటపాలు కూడా చాలా మంచిగా డెకరేషన్ చేశారు. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇలాంటి మంటపాలు, విగ్రహాలు, డెకరేషన్స్ మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇలాంటి విగ్రహాలు ఎక్కడైనా కానీ స్పెషల్గా ఉన్నాయా అయితే మాకు కూడా తెలియజేయండి. నెక్స్ట్ ఎప్పుడైనా కానీ అక్కడికి వచ్చి వీడియో తీయడానికి ప్రయత్నిస్తాను. మరి ఈ విగ్రహాలు ఎలా ఉన్నాయో, వినాయకుని మహోత్సవంలో ఎలా పాల్గొన్నారో కామెంట్ చేసేయండి. మా ఛానల్ని సదా చూస్తూ.